Praise the Lord. పరిశుద్ధాత్మని ప్రవచనం ఆధ్యాత్మిక కార్యక్రమాలను వీక్షిస్తున్న మీ అందరికీ సర్వ శుభములు కలుగునుగాక. ఆమేన్. ప్రియకు సహోదరి సహోదరులారా, ఈరోజు క్రైస్తవులందరికీ శుభదినము, విశ్రాంతి దినము, ఆదివారము ఆరాధన. ఈరోజు తల్లి శ్రీసభ పాస్కా 6వ ఆదివారమును కొనియాడుతుంది. ఈరోజు 3 పట్టణాలు ఉంటాయి. మొదటి పట్టణం అపోస్తల కార్యములు 15వ అధ్యాయము 1-2 వచనాలు మరియు 22 నుంచి 29వ వచనం వరకు. రెండో పట్టణము దర్శన గ్రంథము 21వ అధ్యాయము 10 నుంచి 14 వరకు మరియు 22, 23 వచనాలు. సువార్త పట్టణము యోహాను సువార్త 14వ అధ్యాయము 23 నుంచి 29వ వచనం వరకు. ముందుగా సువార్త పట్టణమును ధ్యానించుకుందాం. యేసు ప్రభువారు ఈ విధంగా సమాధానం ఇస్తున్నారు. నన్ను ప్రేమించువాడు నా మాట పాటించును, నా తండ్రి వానిని ప్రేమించును, మేము మీ వద్దకు వచ్చి మీతో కలిసి భోజనం చేస్తామని యేసు ప్రభు తెలియజేస్తున్నాడు. ఆయన ప్రేమించేవాడు ఆయన మాట పాటిస్తాడు. యేసు ప్రభు మాట ఏమిటి? పరలోక రాజ్యము చేరే మాటలండి. ఆయన మాటల్లో ఏముంది? జీవమున్నది. ఆయన మాటల్లో అద్భుతాలు ఉన్నాయి. ఆయన మాటల్లో పరలోక రాజ్యం అనే గొప్ప మాటలు కలవు. ఆయన మాట వింటే పరలోక రాజ్యం వెళతావు. నా మాట ఎవరైతే వినడో అటు పరలోక రాజ్యం వెళ్ళడు అంటున్నాడు యేసు ప్రభు. ఆయన ప్రేమించేవాడు ఆయన మాట వింటాడు. ఆయన ప్రేమింపని వాడు ఆయన మాట వినడు. ఆయన మాట వినడంటే అతడు దేవునికి వ్యతిరేకని అర్థం. అక్కడ ఎవరైతే దేవుని ప్రేమిస్తారో దేవుడు వాడిని ప్రేమిస్తాడు, వాడిని పరలోక రాజ్యం చేరుస్తాడు. ఈ మాటలో నావి కాదు, నా తండ్రి నాకు బయలుపరిచాడు, నా తండ్రి నాకు తెలియజేశాడు అని యేసు ప్రభు తెలియజేస్తున్నాడండి. నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, లోకమిచ్చినట్లు కాదు. అంటే ఈ లోకంలో ఎవరికి శాంతి లేదు, సమాధానం లేదండి.
యేసు ప్రభు ఇచ్చే శాంతి సమాధానము ఎక్కడి నుంచి వద్దంటే, నువ్వు ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథాన్ని చదివినప్పుడు నీకు శాంతి కలుగుద్ది. దేవాలయానికి వెళ్ళినప్పుడు నీకు శాంతి కలుగుద్ది, మనశ్శాంతి కలుగుద్ది. ఈ లోకంలో మనశ్శాంతి కలగాలంటే, నీకు శాంతి కలగాలంటే ఎవరో కూడా శాంతి సమాధానం ఎక్కడ దొరకదు. యేసు ప్రభు దగ్గరే సమాధానం దొరుకుద్ది, సంతోషం దొరుకుద్ది, శాంతి దొరుకుద్ది. అందుకే యేసు ప్రభు ఏమన్నారంటే, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, అంటే మీకు శాంతి కలుగును కాక అంటున్నాడు ఆయన. ఈ లోకంలో మీకు శాంతి కలుగును ఎందుకు అంటున్నాడు ఆయన? ఈ లోకంలో శాంతి లేదు కాబట్టి మీకు శాంతి కలుగును కాక అని యేసు ప్రభు చెబుతున్నారండి. నేను ఈ విషయంలన్నీ కూడా మీకు ముందుగానే చెప్పాను. మీకు పవిత్రాత్మ అంటే ఆ ఓదార్చువాడైనటువంటి పవిత్రాత్మ దేవుడు మీకు ఈ విషయాలన్నీ కూడా బయలుపరుస్తాడు, మీకు తెలియజేస్తాడు. కాబట్టి నేను తండ్రి వద్దకు వెళుతున్నాను, మీరు కలవరపడొద్దు, భయపడొద్దు. ఈ విషయాలన్నీ కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే, మీరు పూర్వము చెప్పినట్లుగా నేను ముందుగానే మీకు తెలియజేస్తున్నాను. మీరు కలవరపడతారేమో, భయపడతారేమో, భయపడొద్దని యేసు ప్రభు వారు చక్కగా తెలియజేస్తున్నారండి. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మాట వింటే పరలోక రాజ్యం వెళతాం. అందుకని ఆయన మాటలు వెండి బంగారముల కన్నా మిన్నయైన మాటలు యేసు ప్రభు మాటలు. అందుకనే కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది, మీరందరూ కూడా దేవుని సువార్తను విశ్వసించండి అని యేసు ప్రభు వారు మొట్టమొదట సువార్త బోధించారండి. హృదయ పరివర్తన కలిగి రక్షణ పొందుకోవాలి. మన మనసుకు మార్పు, హృదయానికి మార్పు, జీవితానికి మార్పు, నీకు మార్పు, నీ కుటుంబానికి మార్పు ఎవరి వల్ల? యేసు ప్రభు ద్వారా కలుగుద్దండి. కాబట్టి అదే విధముగా ఈరోజు మొదటి పట్ల చూసినట్లయితే అపోస్తల కార్యములు 15 అధ్యాయం 1-2 వచనాలు మరియు 22 నుంచి 29 వచనం చూసినట్లయితే, కొందరు యూదులు అంత్యోకులో ఉన్నటువంటి ప్రజల దగ్గరికి వచ్చి మోషే చట్ట ప్రకారము సున్నతి పొందాలి, పొందితేనే తప్ప రక్షణ లేదని చెప్పి మరి ఆ యూదుల్లో కొందరు వచ్చి అక్కడ అంత్యోకులో బోధిస్తున్నారు. అప్పుడు పౌలు బర్నబాసు కూడా సున్నతి పొందకపోతే రక్షణ లేదా? ఎందుకు లేదు? సున్నతి పొందినా పొందకపోయినా రక్షణ ఉంది. ఈనాడు యూదులు మరి దేవుని గురించి తెలుసు కాబట్టి, రక్షకుడు తెలుసు కాబట్టి, దేవుడు ఒకే ఒక్క దేవుడు ఉన్నాడని తెలుసు కాబట్టి వాళ్ళ సున్నతి పొందుకుంటే రక్షణ తీసుకోరు. అన్యులు ఉన్నారు, మరి అన్యులు సున్నతి చేయించుకోరు. కాబట్టి అన్యులు కూడా రక్షణ పొందుకోవాలి కదా. కాబట్టి సున్నతి పొందుకున్నా పొందుకోకపోయినా రక్షణ ఉందని చెప్పి పౌలు బర్నబాసు చెప్పినప్పుడు అక్కడ వాదోపవాదాలు జరిగాయండి. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డారా, సున్నతి పొందుకుంటే రక్షణ, సున్నతి పొందుకోకపోతే రక్షణ అని కాదు. సున్నతి పొందుకున్నా పొందుకోకపోయినా రక్షణ ఉంది. యేసు ప్రభు నామం విశ్వసిస్తే రక్షణ ఉంది నీకు. ఆయన నామాన్ని విశ్వసిస్తే, నువ్వు నీ పాపాలు ఒప్పుకుంటే, నువ్వు హృదయపరివర్తన చెందితే నువ్వు రక్షణ పొందుకుంటావు, బాప్తిసం పొందుకుంటావు. ఆయన నామమును తప్ప ఈ లోకంలో ఏ నామం రక్షణ లేదు, కాపుదల లేదు, నీ ఆత్మకు రక్షణ లేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డారు, వీళ్ళు చెప్పినప్పుడు పౌలు శిలాసు వాదోపవాదాలు జరిగింది. అప్పుడు పౌలు శిలాసు, పౌలు బర్నబాసు ఇద్దరు కూడా మరి యెరూషలేము ఉన్న క్రీస్తు సంఘంలో ఉన్నటువంటి అపోస్తుల దగ్గరికి వచ్చారు. వచ్చినప్పుడు అపోస్తులు తెచ్చి ఈ విషయం చెప్పినప్పుడు మరి అపోస్తులలో గొప్పవారైనటువంటి ఇద్దరు ఎన్నుకున్నారు. వాళ్ళు ఎవరెవరంటే యూదాను శిలాసాను ఎన్నుకొని వారు వారికి ఇట్లు పత్రం రాసి పంపిస్తున్నారు. అంతియోకులు ఉన్న అంతియోకియా, సిరియా, సిలిసియాల్లో ఉన్న నివసించిన అన్యులకు ఉత్తరం రాసి పంపిస్తున్నారండి. కాబట్టి మాలో ఉన్న కొందరు మిమ్మల్ని కలవర పెట్టారని మేము తెలుసుకున్నాము. కాబట్టి మిమ్మల్ని కలవర పెట్టాలని కాదు, మాలో కొందరు రాయబారులు మీ దగ్గర పంపుతున్నాము, ఆ వారి మాటలు వినండి. యూదా శిలాసును మీ వద్దకు పంపుతున్నాము. మేము రాయాల్సిన విషయములను స్వయముగా వీరే మీకు తెలియజేస్తారు. మేము రాసి పంపించిన విషయాలను కూడా వీరు మీకు స్వయంగా తెలియజేస్తారు. ఎందుకనగా ఈ అవసరమైన నియమములు తప్ప వేరే భారము దేనిని మీపై పెట్టరాదని పవిత్రాత్మ మాకు తెలియజేశారు. కాబట్టి ఏ భారము లేనిపోని భారం అంతా మీ మీద పెట్టము. మాకు మేము ఏది చెప్పాలో, ఏ విధంగా బోధించాలో అవసరమైన దాన్ని మేము మీకు తెలియజేస్తున్నాము. కాబట్టి విగ్రహములు కల్పించిన దాన్ని మీరు తినకూడదు, గొంతు పిచ్చుకు చంపిన దాన్ని మీరు తినకూడదు, రక్తపానం చేయకూడదు, జారత్వం చేయకూడదు, జారత్వం దూరంగా ఉండాలి అని ఈ పనులు మీరు చేయకూడట మీకు మేలు, మీకు మంచిదని చెప్పి పౌలు యూదాను శిలాసు ఇద్దరు కూడా మరి ఆ అంత్యోకులో ఉన్నటువంటి ప్రజలకు, సిరియాలో ఉన్న అన్యులకు అందరికీ కూడా ఈ విషయాలు తెలియజేస్తున్నారండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈనాడు మరి అపోస్తులు కూడా పవిత్రాత్మ దేవుడు ప్రేరేపించినటువంటి మాటలను తెలియజేస్తారు కానీ వేరే విషయాలు బోధించరండి, బోధించకూడదు. లేనిపోని విషయాలు కల్పించి చెప్పకూడదు. పరిశుద్ధాత్మ దేవుడు మరి తెలియజేసేది ఏంటంటే, మీరు ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా, అందుకని యేసు ప్రభు వారు కూడా మరి పునరుద్ధారణ అయిన తర్వాత మరి 12 మంది శిష్యులు పిలిచి ఆ మత్తయి సువార్త 28 అధ్యాయం 16 చూసినట్లయితే, మీరు ప్రపంచమంతటా తిరిగి సకల జాతి జనులకు పితాపుత్ర పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానం ఇచ్చిన శిష్యులుగా చేయండి. మీరు ఏ విషయాలు చెప్పాలో ఆ విషయాలు చెప్పండి, లేనిపోని చెప్పొద్దు, కట్టుకథలు చెప్పొద్దు అని చెప్పి యేసు ప్రభు వారు చెప్పి అభయమసుకున్నట్లు చూస్తున్నాం, అదృశ్యుడైనట్టుగా చూస్తున్నాం. మరి యేసు ప్రభు చెప్పిన విషయాలను, పరిశుద్ధ గ్రంథం రాయబడిన విషయాలు మాత్రమే మరి అన్యులకైనా వేరే మతస్థులకైనా ఎవరికైనా ఉన్నదున్నట్టుగా బోధించమని పరిశుద్ధాత్మ దేవుడు మాకు తెలియజేశాడని చెప్పి అపోస్తలులు అక్కడ ఉన్నటువంటి వారికి తెలియజేస్తున్నారండి. మరి అదే విధముగా ప్రియమైనటువంటి సేవకులారా, సహోదరులారా, దైవజనులారా, మీరు ఉన్నదన్నట్టు బోధించండి, లేని దాన్ని కల్పించి చెప్పొద్దు. పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడని చెప్పి లేనిపోని కల్పించి చెప్పకండి. ఎందుకంటే ఈనాడు కలవరపాట్లు జరుగుతున్నాయి, ఎక్కువ ఎక్కువ గొడవలు వస్తున్నాయి. కాబట్టి ఆ గొడవలు రాకుండా ఉండాలంటే ఉన్నది ఉన్నట్టుగానే ప్రకటించండి. యేసు ప్రభు నిజమైన దేవుడు, ఆయన నమ్ముకుంటే పరలోక రాజ్యం ఉంటుందని చెప్పి అని ఆ మాట చెప్పండి తప్ప లేనిపోని విషయాలు చెప్పొద్దని మీకు నేను తెలియజేస్తున్నానండి. మరి అదే విధముగా రెండో పట్టణం చూసినట్లయితే దర్శన గ్రంథములో 21 అధ్యాయం 10 నుంచి 14 వరకు, మరి 22, 22, 23 వచనాలు చూసినట్లయితే, అంతటా ఆత్మపూరితుడైన ఆ దేవదూత నన్ను ఒక మహోన్నత పర్వత శిఖరంపై చేర్చెను. అంటే ఎవరిని? ఇక్కడ పత్మాసు ద్వీపంలో ఉన్నటువంటి యోహాను గారికి దర్శనం కలిగింది. ఆ కలగంటున్నాడు ఇక్కడ. ఆ దర్శనములో పవిత్రాత్మ పూర్ణుడైనటువంటి ఒక దేవదూత నన్ను ఆకాశమునకు పర్వత శిఖరం పైన చేర్చి దివు నుండి, అంటే ఆకాశము నుండి దేవుని నుండి దివ్య వైభవముతో వెలుగొందుచు అవతరింపచున్న పవిత్ర నగరమగు యెరూషలేమును నాకు అతడు చూపించాడు. ఎత్తైన పర్వతం తీసుకువెళ్ళి అక్కడ పవిత్ర నగరమైనటువంటి వెలుగుతో విరజల్లుచున్నటువంటి ఆ పవిత్ర నగరమైన యెరూషలేమును చూపించాడు. తర్వాత ఒక అమూల్య రత్నము వలె, సూర్యకాంత మణి వలె, స్ఫటికము వలె స్వచ్ఛముగా ఆ నగరము ప్రకాశించు. చాలా వెలుగు వెలుగు ప్రకాశిస్తుందండి, అంత గొప్ప వెలుగు. ఆ నగరము చుట్టూ ఒక మహోన్నతమగు గోడ ఉండెను. ఆ నగరము చుట్టూ, ఏ నగరం? యెరూషలేము నగరము చుట్టూ. అంటే ఇది పరలోకములో ఉన్నట్టు, పరలోకం ఉన్నటువంటి యెరూషలేము గురించి తెలియజేస్తున్నాడండి. ఇక్కడ దేవదూత చూపెడుతున్నాడు యోహాను గారికి. యోహాను గారు చూస్తున్నాడు అక్కడ. అక్కడ ఆ నగరము, పరలోకములో ఉన్నటువంటి ఆ నగరము చాలా వెలుగుగా ఉండి చాలా అందముగా ఆశ్చర్యకరముగా కనపడుతుంది. ఆ నగరము చుట్టూ ఒక మహోన్నత గోడ ఉండెను. ఆ గోడకు 12 ద్వారములు ఉండెను. ఆ 12 ద్వారములు 12 మంది దేవదూతల నిర్వహణలో ఉండెను. ఆ యెరూషలేము నగరానికి 12 ద్వారాలు ఉన్నాయి. 12 మంది ద్వారాలకే 12 మంది దేవదూతల కాపలా ఉన్నారు. అంటే ఆ యెరూషలేము నగరానికే తూర్పున 3 ద్వారాలు, మరి పశ్చిమన 3 ద్వారాలు, ఉత్తరాన 3 ద్వారాలు, దక్షిణ 3 ద్వారాలు. అంటే ఒక్కొక్క ద్వారం దగ్గర ఒక్కొక్క దేవదూత ఉంది. ఆ ద్వారముల పైన 12 గోత్రముల వారి పేర్లు రాయబడి ఉన్నాయి. అంటే యాకోబు కుమారులు 12 మంది సంతానం. ఆ 12 మంది ఇశ్రాయేలు ప్రజల గోత్రాల వారు ఆ ద్వారముల పైన ఆ 12 గోత్రముల వారి పేరు రాయబడి ఉన్నాయి. ఆ నగరపు గోడ 12 పునాదులపై నిర్మింపబడింది. ఆ నగరపు గోడ 12 పునాదుల మీద నిర్మింపబడింది. ఆ 12 పునాదులు పై నిర్మింపబడింది. వాటిపై గొర్రెపిల్ల 12 అపోస్తలుల నామములు లిఖింపబడెను. 12 స్తంభాలు, 12 పునాదులు, 12 పునాదులు, 12 స్తంభాల పైన 12 మంది అపోస్తుల పేర్లు రాయబడి ఉన్నాయి.
అయితే ఆ నగరమున ఎచ్చట నాకు దేవాలయం కనిపించలేదు. ఆ నగరములో ఎక్కడ నాకు దేవాలయం కనిపించలేదు. ఆ నగరమునకు సర్వశక్తిమంతుడైన దేవుడే ప్రభు, గొర్రెపిల్ల ఆ నగరమునకు వెలుగు. ఆ నగరమునకు సూర్యుడు చంద్ర వెలుగు అవసరమే లేకుండెను. దేవుని తేజస్సు ఆ నగరమును దేద్వీపము మానముగా చేయును. గొర్రెపిల్లయే ఆ నగరమునకు వెలుగు. ఏ నగరం? పరిశుద్ధ పట్టణం అనే యెరూషలేమునకు వెలుగు. ఇది ఆ పత్మాసు ద్వీపములో ఉన్నటువంటి యోహాను గారికి దర్శనంలో కనిపించినటువంటి గొప్ప దర్శనము. దేవదూత తీసుకువెళ్ళడం పరలోకానికి, ఎత్తైన పర్వతం కూర్చోబెట్టడం, అక్కడ యెరూషలేము పట్టణం చూపించడం. ఇదే ఈ విధంగా ఇప్పుడు చదవబడినటువంటి చెప్పినటువంటి మాటలు ఏంటంటే, ఈ భూలోకములో ఈ దర్శనం చూసిన దర్శనాన్ని యోహాను గారు చూసిన దర్శనము యెరూషలేము పట్టణము గురించి ఆ దర్శనాన్ని కనుగొన్నాడు. ఆ దర్శనమే ఈనాడు మరి క్రైస్తవులకు నిలయమైనటువంటి యెరూషలేము పట్టణము. యెరూషలేము పట్టణానికి కూడా, యెరూషలేము దేవాలయానికి 12 ద్వారాలు ఉన్నాయి. అలాగే తూర్పును 3 ద్వారాలు, పడమట 3 ద్వారాలు, ఉత్తరాన 3 ద్వారాలు, దక్షిణ 3 ద్వారాలు, నాలుగు పక్కల 4 3 12 ద్వారాలు, 12 ద్వారాలు 12 దేవదూతలు ఉన్నాయి. ఆ ద్వారాల పైన 12 గోత్రాల పేర్లు రాయబడి ఉన్నాయి. ఆ నగరం చుట్టూ ఒక గోడ నిర్మింపబడింది. ఆ గోడ 12 పునాదులపై నిర్మింపబడింది. ఆ పునాదుల మీద 12 అపోస్తుల పేర్లు లిఖింపబడ్డాయి. ఆ నగరం చూస్తే ఆ దేవాలయం ఎక్కడ కనపడలేదు. ఆ దేవాలయం ఏది ఎవరంటే దేవుని గొర్రె పిల్లైన యేసు ప్రభు వారే దేవాలయము. ఆ దేవాలయము యేసు ప్రభు వారే దేవాలయము. కాబట్టి ఆ యెరూషలేము పట్టణంలో మరి దేవుని యొక్క దేవాలయము కట్టబడింది. అది కట్టబడి ఇప్పుడు మరి పడగొట్టబడింది. అంటే ఇప్పుడు నెబుకద్నెజరు కాలంలో యెరూషలేము ఉన్నటువంటి ప్రజలను బానిసలు తీసుకెళ్ళినప్పుడు యెరూషలేము దేవాలయాన్ని పడగొట్టేశారు. ఇంకా పునర్నిర్మాణం అవ్వలేదు, ఇంకా అది నిర్మాణం జరగలే, రిపేర్ జరగలే. అది ఎప్పుడు జరుగుద్ది? యేసు ప్రభు వారు పరలోకం నుండి రెండవ రాకడలో వచ్చినప్పుడు పరిశుద్ధ పట్టణం అనే ఆ యెరూషలేము నగరంలో దేవాలయం నిర్మింపబడింది. అక్కడ పరిశుద్ధులు అంటే పరిశుద్ధులందరూ కూడా అక్కడ ఉంటారు. అంటే యేసు నామములో ఎవరైతే రక్షణ పొందుకున్నారో వారందరూ కూడా ఆ యెరూషలేము నగరంలో ఉంటారు. అది దేవుని సన్నిధి, అదే పరలోక రాజ్యము. మనందరము కూడా అక్కడ ఉంటాం. ఎవరైతే దేవుని జీవ గ్రంథంలో పేర్లు రాయబడి ఉంటాయో వారందరూ కూడా అక్కడ ఉంటారు. ఎవరైతే దేవుని మాట వింటారో వాళ్ళందరూ అక్కడ ఉంటారు. అంటే దేవునితో ఉంటారు, దేవుని సన్నిధిలో ఉంటారు, పరలోక రాజ్యంలో ఉంటారు. మరి ఈ విధంగా నీవు నేను మనందరం కూడా పరలోక రాజ్యంలో ఉండాలంటే దేవుని చిత్త ప్రకారం జీవించాలి. యేసు ప్రభువుని ప్రేమించాలి. ఆయన ప్రేమించేవాడు ఆయన బిడ్డ, ఆయన ప్రేమింపని వాడు ఆయన శత్రువు, విరోధి. కాబట్టి యేసు ప్రభువారు ప్రేమించి, యేసు ప్రభు నిజమైన దేవుడైన సాటి చెప్పి, రక్షణ పొందుకోకపోతే రక్షణ పొందుకుని దేవుని చిత్త ప్రకారం జీవించి పరలోక రాజ్యంలో ఉండడానికి ప్రయత్నించాలని, ఈ వాక్యాన్ని వింటున్న మీరందరూ కూడా పరలోక రాజ్యము మోక్షభాగం పొందుకోవాలని కోరుకుంటూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు బాగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.